ఎక్కడ వాడతారు తెలుసా? చేపలు పడతారే, చేపలు గెలేసి గేలం గేలం వేసి చేపలు పడతారే, దానికి ఒక వర తగిలిస్తారుగా, ఎర్ర. ఆ ఎర్ర తగిలిచ్చినప్పుడు దాన్ని ఇలా గేలం వేసి ఆ చెరువులోకో సముద్రంలోకి వదిలినప్పుడు ఆ ఎర్ర ఎలా ఎలా ఊగుతుంది కదా. ఆ ఊగుతున్నప్పుడు ఆ చేప ఏం చేస్తాడు? తెంగరది. ఏం చేస్తుంది చెప్పినా, నాకు మంచి ఆహారం దొరికిందని చెప్పి అలా ఊగుతెలి ఒకేసారి కసక్కమని దాన్ని పొడుస్తుంది. సాతానుగాడు కూడా మనకి ఏం వేస్తున్నాడు చెప్పండి? ఎర్రలేస్తున్నాడు. ఆ ఎర్రే ఆహారం అనుకుంటున్నాం, ఆ ఎరే జీవితం అనుకుంటున్నాం. ఏడవబడి అంటే ఏంటో తెలుసా? ఆడు ఎరేస్తున్నాడు, ఆ ఎరక పడుతున్నావు తింగరోళ్ళలాగా, తింగరదానిలాగా, చేతగానోళ్ళలాగా, అమాయకుల్లాగా ఎరే జీవితం అనుకుంటున్నావు. ఆడు ఎర్ర ఏడవస్తాడంటే ప్రతి పరీక్షలో ఉద్యోగంలో ఎవడున్నారా? తొంభై తొమ్మిది మంది లేరు, నువ్వు ఉంటే లేకపోతే ఎరా. సంసారం ఎవడు కరెక్ట్గా చేస్తున్నారా? నువ్వు చేస్తా కానీ పెద్ద ఎరగదీసి పర్లేదు అప్పుడప్పుడు ఎరా. ప్రతి విషయంలో ఏదో ఒకటి ఎర్ర ఎరేస్తాడు వాడు. నీ చదువుల్లో, నీ ఉద్యోగంలో, నీ స్నేహంలో, చివరికి నీ సేవలో పర్లేదులే అని ఒక ఎరేస్తాడు వాడు.